బిఆర్ఎస్ రజతోత్సవ సభ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఆటంకాలు, అవరోధాలు ఎన్ని ఏర్పడినా బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ సభకు స్వచ్ఛందంగా విచ్చేసిన ప్రజలకు, పార్టీ శ్రేణులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అధినేత కేసీఆర్ ఇచ్చిన స్ఫూర్తితో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయఢంకా మోగిస్తుందని చందర్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, ఆ తర్వాతే ప్రజలను ఓట్లు అడగాలని ఆయన సూచించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను, మోసపూరిత వాగ్దానాలను ప్రజలకు వివరించాలని ఆయన పేర్కొన్నారు. మావోయిస్టులకు ఏరవేసేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్ను ఆపివేయాలన్న కేసీఆర్కు ఆయన మద్దతు తెలిపారు. ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త సైనికుల్లా పనిచేసి ప్రజలకు చేరువలో ఉండాలని చంద్ర పిలుపునిచ్చారు.
పూర్తి స్థాయిలో మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. కేసీఆర్ గారికి కృతజ్ఞతలు కూడా ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము తెలియడం చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా నిన్నటికి నిన్న ఈ యొక్క కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమ విజయవంతం కోసం కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చిన తర్వాతనే ఎన్నికల్లోకి పోవాలి. ఎన్నికలలో వెళ్ళినప్పుడు కేసీఆర్ గారు నిన్న పిలుపునిచ్చినటువంటి సందర్భం కూడా తప్పకుండా ఈ యొక్క ఇచ్చినటువంటి హామీలు, మహిళలకు ఇచ్చినటువంటి రెండు వేల ఐదు వందల హామీ గృహలక్ష్మి, అదేవిధంగా వృద్ధులకు ఇచ్చేటువంటి నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, అదేవిధంగా స్కూటీలను, అదేవిధంగా కళ్యాణ లక్ష్మికి తులం బంగారం, ఇట్లా ఫోర్ ట్వంటీ హామీలు ఏవైతే ఇచ్చినారో ఈ హామీలన్నింటినీ కూడా నెరవేర్చిన తర్వాతనే ఓటు అడగాలని కూడా ఈ ప్రాంత ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు రాబోయే కాలంలో తప్పకుండా ఎక్కడికక్కడ కూడా మా బీఆర్ఎస్ శ్రేణులు ప్రజల పక్షాన నిలబడి తప్పకుండా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు తప్పకుండా మా మనలందరూ కూడా నిలదీసే పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.